హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫ్రెష్ చేపలు అయితే వచ్చాయి. పదండి ఒక లుక్ వేద్దాం. చూడండి, ఇక్కడ ఈయనైతే చేపలను అయితే క్లీన్ చేస్తున్నాడు, పైన ఫోటో అదంతా తీస్తున్నాడు.
ఏం చేపలు ఇవి? రవ్వులా?
ఇది మా మామయ్య వాళ్ళ హోటల్. ఇంకొకసారి చూద్దాం ఇందులో ఎన్ని చేపలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి ఒకసారి చూద్దాం, ఓపెన్ చేసి చూద్దాం. ఓ చాలా ఉన్నాయి. హే, గోల్డ్ కలర్ fish ఉంది ఇక్కడ. ఒకసారి బయటకు తీసి చూద్దాం దాన్ని కూడా.
బంగారు తీగ ఇవ్వకపోయినారా?
తీయండి ఒకసారి.
ఒకసారి బయటకు తీయండి.
ఓ సారు, భాస్కర్ సారు,
ఒకటే ఉంది, అది కూడా gold fish.
బంగారు తీగ షాప్ ఇయ్యలే.
అమ్మో, ఇది బంగారు తీగ అంట.
ఓ సారు, బంగారు తీగ
వద్దాడ
నువ్వు అన్నావా?
ఇక బతికే ఉందిగా.
కొనేటోళ్ళే వద్దాను.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకా అయితే బతికే ఉంది. ఎంతసేపు అయిందో బయటకు తీసి, ఇంకా కొట్టుకుంటుంది, ఇంకా బతికే ఉంది.
అనుకున్నా మరి ఆయన రాడట. మరి రేపు అవి ఉంచుకుందాం, 5 కేజీలు తీసుకుందాం.
వెయిట్ కూడా కేజీ పైన ఉండేట్లుంది చూస్తుంటే.
ఇది బంగారు తీగ, గోల్డ్ కలర్, టోటల్ గోల్డ్ colour.
ఒకసారి ఆయన అడుగుదాం చేపలు పట్టాయన.
ఇంకా బతికే ఉంది. నా
కాదు కాదు, మేడేపల్లి.
ఎక్కడ?
మేడేపల్లి.
మేడేపల్లె చెరువా అది? ఇది బంగారు తీగ చేపంట,
గట్ట పట్టేది ఇట్లా పట్టాలి, ఇట్లా ఇట్లా. అట్లా అటు తిప్పు.
Total gold. ఇంకా బతికే ఉంది, ఇంకా కదులుతుంది.
కడుతుంది అది.
ఏం కరవదులే, వాళ్ళు నిజమే అనుకుంటారు.
కరుస్తుందా? ఓ
ఇంగిలికంగా ఇట్లనైతే కరెక్ట్.
నోరు కదిలిస్తుంది అది అప్పుడప్పుడు.
అదే ఏత్తేనేమో అట్లా ఎత్తావు.
ఉన్నే గవి బంగారు దిగదు.
ముళ్ళు ఉంటాయి మళ్ళీ అందులో.
చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో ఒకసారి.
ఫ్రీ అది
చెప్పిండమ్మా.
క్లోజ్. బతికే ఉంది ఇప్పుడు కూడా.
ఓ సారు, ఓ సారు, హలో,
ఉంటుంది, బతికే ఉంటుంది.
అది గీక్తే
ఓకే, 6 కిలోలు ఇచ్చిపోయి రేపు ఇప్పుడు 3, రేపు 3 వండుతా. ఎల్లుండి వస్తా మళ్ళా?
ఏమో టైం చెప్పలేము, ఆడ నుంచి ఎన్ని రోజులు టైం పడుతుంది.
ఎల్లుండి కూడా రావు కానీ.
బతికోసం.
బంగారు చేప అయితే బతికే ఉంది, ఇంకా కొట్టుకుంటుంది, నోరు తెరుస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ కలుద్దాం.